రే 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 ఏంట్రా ఆగరా ప్రసాద్, ఏంటి ఎక్కడి నుంచి వస్తున్నావు? ఏంట్రా అట్లా చెమటలు గారిపోతున్నాయి, ఎక్కడి నుంచి వస్తున్నావు?
జాగింగ్ అనుకున్నావు కదా, జాగింగ్ జాగింగ్ కాదు, హాస్పిటల్ నుంచి పారిపోయిస్తున్నా.
ఆ, ఆ? ఆ. ఓ హాస్పిటల్? అదేమిట్రా హాస్పిటల్ నుంచి పారిపోవాల్సిన అవసరం ఏమొచ్చింది?
ఏం చెప్తా, జీవితాన్ని సంసారం మోయటం సులభం ఉంది కానీ ఈ పొట్ట మోయటం చాలా కష్టంగా ఉంది.
ఆ. ఆ, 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 అవును నిజమేరా.
అందుకని హాస్పిటల్కి వెళ్ళి మంచి పేరుందిలే డాక్టర్కి వెళ్ళి సలహా అడిగితే అదేదో బ్యారోమీటర్ ఆపరేషన్, ఏదేదో ఆపరేషన్ అన్నాడు.
ఆ. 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 ఆ.
బ్యారోమీటర్ అదే
ఆ, బ్యారోమీటర్ కదరా, బేరియాట్రిక్ సర్జరీ అని పొట్ట తగ్గటానికి చేస్తున్నారులే.
అదే చేస్తా అన్నాడు. చేస్తానని అన్ని టెస్టులు చేశాడు, అంతా బాగుంది, సర్జరీ చేద్దాం, కాకపోతే ఈ సర్జరీకి తొంభై తొమ్మిది పర్సెంట్ సక్సెస్, ఒక్క పర్సెంట్ రిస్క్ అన్నాడు.
వెరీ గుడ్. అరే ఏ ఆపరేషన్కైనా వన్ పర్సెంట్ రిస్క్ లేకుండా ఎట్లా ఉంటుందిరా, మరి చేయించేసావా?
చేయిద్దాం అనుకుని హాస్పిటల్ హాస్పిటల్కి పోయా. పోతే వాళ్ళు అన్నారు, ఇప్పటికి డాక్టర్ గారు తొంభై తొమ్మిది ఆపరేషన్లు చేశాడు, ఆ వన్ పర్సెంట్ రిస్క్ నువ్వే అన్నాడు.
ఆహా, ఓరి దుంపదగ, వన్ పర్సెంట్ రిస్క్ అంటే వంద మందిలో ఒకడు ఖచ్చితంగా చచ్చిపోతాడని రూల్ ఏమన్నా ఉందంటారా?
చెప్పేది నువ్వు.
ఏదో యావరేజ్ చెబుతారు కానీ. ఏదైనా తర్వాత ఏమైంది?
నేను నేను రెడీ అయ్యాను కానీ హాస్పిటల్ వాళ్ళు హాస్పిటల్ ఆపరేషన్ రారా అంటుంటే పైనుంచి యముడు రారా అన్నట్టు అనిపించి పరిగెత్తుకుంటూ పారిపోవచ్చు.
ఓరి దుంపదగ. సరే, ఇంతకీ మరి ఆపరేషన్ సంగతి ఏం చేశా?
మర్చిపోయా, మొన్ననే మన ఊరికి ఫారెన్ రిటర్న్ ఫ్రమ్ ఇంగ్లాండ్ వచ్చాడు తెలుసుగా డాక్టర్.
అవునవును, అవును.
ఆ డాక్టర్ దగ్గర పోయా, ఆయన అన్ని టెస్ట్ శుభ్రంగా చేసి అంత రైట్గా ఉంది, Operation చేద్దామన్నాడు.
Very good.
నేను ఆపరేషన్ బల్ల మీద పడుకున్నాను. తర్వాత సీనియర్ సిస్టర్ వచ్చింది. వచ్చి ఏంటంటే చెమటలు కమ్మరి ఒళ్ళు నిండా కాళ్ళు చేతులు వణుకుతున్నాయి ఏంది, కాళ్ళు చేతులు వణుకుతుంటే ఆపరేషన్ స్టార్ట్ చేస్తారు, అసలు నీకు ఏం భయం లేదు, ధైర్యంగా ఉండు, నేనున్నాను, ఇటువంటి ఆపరేషన్ నేను చాలా చూశాను, ఏం భయం లేదని చాలా ధైర్యం చెప్పింది.
Very good. ఇక అంత ధైర్యం చెప్పిన తర్వాత నీ ఇంకేముందిరా, మరి చేయించేసుకున్నావా?
ధైర్యం చెప్పింది నాకు కాదు, డాక్టర్కి.
ఓరి దుంపదగా, ఉణికింది డాక్టరా?
అందుకని భయపడి ఇద్దరు ముగ్గురు పట్టుకున్నా కానీ వదిలించుకొని విదిలించుకొని పరిగెత్తుకుంటూ వచ్చా.
ఒరేయ్, ఇవన్నీ ఎందుకు కానీ నేను ఉపాయం చెబుతాను విను.
అది జరిగింది. చెప్పు.
ఇప్పుడు నీకు బ్యాంకులో సేవింగ్స్ డిపాజిట్ అకౌంట్ ఉందా?
మొన్ననే మన జవహర్ గారు ఓపెన్ చేయించాడు.
ఏది మన యూనియన్ బ్యాంక్ జవహర్ గారా ఓపెన్ చేయించారుగా.
అవును.
ఇప్పుడు ఆ సేవింగ్స్ అకౌంట్లో డబ్బులు తక్కువ ఉండాలంటే ఏం చేయాలో చెప్పరా?
ఏదో డబ్బులు లేకుంటే పోలా.
వెరీ గుడ్, కరెక్ట్గా చెప్పావురా. డబ్బులు వేయకుండా ఉంటే సరిపోతుంది. లేదు ఒకవేళ డబ్బులు వేసినా తీసి ఖర్చు చేసామనుకో అకౌంట్ తగ్గిపోతుందిగా. అరే అట్లాగే నీ పొట్ట ఉంది చూసావు, అదొక సేవింగ్స్ డిపాజిట్ అకౌంట్ అనుకో.
దాంట్లో నువ్వు వీలైనంత తక్కువ వెయ్యాలి. అంటే ఏంటి, తినటం తగ్గించాలి. లేదు ఒకవేళ వేసి ఉన్నదనుకో తీసి ఖర్చు చేయాలి. అంటే ఆ ఎన్టీఆర్ స్టేడియంకో మన అన్నయ్య పార్క్కో వచ్చి వాకింగ్ చేయాలిరా, ఖర్చు అయిపోతుంది. ఈ ఆపరేషన్లు గొడవ ఇవన్నీ ఏముండవు.
ఓ ఎక్సలెంట్ గురు, బ్రహ్మాండంగా చెప్పావు. ఇప్పుడు నాకు క్లారిటీ వచ్చింది.
Very good.
కాబట్టి బ్యాంకు అకౌంట్ తగ్గాలి కాబట్టి ఉన్న అమౌంట్ డ్రా చేసుకొని హాయిగా ఎంజాయ్ చేస్తూ తింటా తిరుగుతా. ఏమైనా చెప్పు గురు. అబ్బా ఎక్సలెంట్ గురు.
ఓ దుంపలగా, నీకు అర్థమైంది ఇదిరా. ఓ నీ దుంపలగా. ఏమండి మీ అందరికీ అర్థమైందిగా నేను చెప్పింది. రేపు ఎప్పుడన్నా వాడు ఆ బృందావన్ గార్డెన్ సెంటర్లో పట్టుకుని కాస్త పార్కు తీసుకురండి వాకింగ్ చేయటానికి, ఆ డిపాజిట్ తగ్గిద్దాం.
అందం హిందోళం, అధరం తాంబూలం,
అసలే చలికాలం తగిలే సుమబాణం,
సంధ్యారాగాలెన్నో పెదవుల తాగిన వేళ.
ఒళ్ళో మెత్తని మన్మథ ఒత్తిడి సాగిన వేళ.